ఆ ఫ్యామిలీని తీసుకోవడం, ఆ ఫ్యామిలీకి సంబంధించి మొత్తం నేను బాధ్యత తీసుకుంటాను అని చెప్పడం అయితే మంచి విషయమే.
ఓకే.
ఆ మేరకి ఆ ఫ్యామిలీకి జరిగిన నష్టాన్ని, నిజంగా నష్టాన్ని ఎవరు కూడా భర్తీ చేయలేరు, కానీ కనీసం ఆర్థికంగా ఉన్న వాళ్ళని ఆదుకుంటే కొంతవరకు హెల్ప్ అవుతుంది.
హ్మ్. ఓకే.
అట్లాగే ఆ బాబు కూడా బతికి రావాలని అందరూ కోరుకుంటున్నారు, కానీ సీరియస్గానే ఉందని చెప్తున్నారు. సో అల్లు అర్జున్ కూడా తనకి అయ్యే మెడికల్ ఎక్స్పెన్సెస్ అంతా కూడా నేను పెట్టుకుంటానని చెప్తున్నాడు.
హ్మ్.
సో ఆ రకంగా మంచిదే, కానీ ఓవరాల్గా ఖచ్చితంగా మాత్రం అల్లు అర్జున్ మీద కేసు ఇదయ్యి అరెస్ట్ అయ్యి దాన్ని అతన్ని ప్రాసిక్యూట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా అతనికి ఐదేళ్ళ నుంచి పదేళ్ళు శిక్ష పడే అవకాశం ఉంది. ఎందుకంటే క్లియర్గా సాక్షులు ఉన్నారు. అల్లు అర్జున్ రావడం వల్లే ఈమె చనిపోయింది.
హ్మ్.
అల్లు అర్జున్ ఆ రోజు రాకపోయింటే ఈమె చనిపోయే అవకాశం లేదు. సో అల్లు అర్జున్ వెళ్ళడం వల్లే క్రౌడ్ రావడం, క్రౌడ్ రావడం వల్లే ఈమె చనిపోయింది అనేది క్లియర్గా తెలుస్తుంది. అక్కడ అల్లు అర్జున్ నెగ్లిజెన్స్ అయితే క్లియర్గా కనబడుతుంది.
ఓకే.
తనకు తెలుసా లేదా ఇవన్నీ పక్కన పెడితే తను వస్తున్నప్పుడు తను ఇతరుల సెక్యూరిటీ పరిస్థితి ఏంటి ఇవన్నీ కూడా తను ఆలోచించుకోవాలి. తన టీంతో ముందుగా డిస్కస్ చేయాలి. ఈ ప్లానింగ్ లేకుండా ఓన్లీ ఫ్యాన్స్ని అలరించాలి అని చెప్పి, లేకపోతే ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూడాల్సిన అవసరం ఉంటుంది వీళ్ళకి. సో ఇది పోలీసులు కూడా ఇట్లాంటి పర్మిషన్లు ఇవ్వకూడదు. పోలీ లేటుగా చెప్పారు అంటున్నారు, కానీ మేము పర్మిషన్ ఇవ్వలేదని పోలీసులు చెప్పట్ల.
హ్మ్.
ఎందుకంటే ఇట్లాంటి క్రౌడ్ ఒక క్లోజ్డ్ ప్లేస్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా అది ఊపిరాడని ఒక సఫకేషన్ అనేది వస్తుంది.
ఓకే.
ఎందుకంటే జనం ఎక్కువ ఉన్నప్పుడు మనకి గాలి ఆడదు. సో ఆ గాలి ఆడినప్పుడు ఆక్సిజన్ అందనప్పుడు చనిపోతుంది. యాక్చువల్గా సంధ్యా థియేటర్లో మొన్న జరిగిన ఆ యాక్సిడెంట్ ప్రధానంగా ఏంటంటే అల్లు అర్జునే బాధ్యుడు అని పోలీసులు కూడా మాట్లాడుతున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే వీళ్ళు థియేటర్లో ఈ భాస్కర్, రేవతి, శ్రీతేజ్, శాన్విక ఈ నలుగురు ఒక ఫ్యామిలీ.
హ్మ్.
వాళ్ళు వెళ్ళి లోవర్ బాల్కనీలో కూర్చొని ఉన్నారు.
ఓకే.
కూర్చొని సినిమా చూస్తున్నప్పుడు వీళ్ళు ఎంటర్ అయ్యారు. ఎవరు? అల్లు అర్జును, అల్లు అర్జున్తో పాటు ఒక ముప్పై నలభై మంది సిబ్బంది, వాళ్ళు బౌన్సర్లు అందరూ ఉంటారు కాబట్టి ఆ సిబ్బంది అంతా ఎంటర్ అయ్యారు.
హ్మ్.
ఎప్పుడైతే వీళ్ళందరూ ఎంటర్ అయ్యారో వీళ్ళతో పాటు అక్కడ ఉన్న బయట ఉన్న అభిమానులంతా కూడా ఒక్కసారిగా తోసుకొచ్చారు. ఈ తొక్కిసలాట్లు తోసుకొని వచ్చేసరికి ఈ క్రౌడ్ ప్రెజర్ పెరిగింది లోపల కూడా.
ఓకే.
వీళ్ళందరూ లోపలికి వచ్చేసారు. వచ్చేసినప్పుడు ఈమెకి ఈమెకి కానీ ఆ బాబుకి కానీ ఊపిరి ఆడలేదు. ఊపిరి ఆడకుండా కింద పడిపోయారు. కింద పడిపోయినాక స్పృహ తప్పారు ఇద్దరు. అప్పటికి దీని మీద గట్టి గట్టిగా అరిశారు. అరిసినప్పుడు పోలీసులు వచ్చేసి అందరిని క్రౌడ్ని క్లియర్ చేసి వీళ్ళని బయటికి తీసుకొచ్చి సిపిఆర్ చేశారు బాబుకి. కానీ ఆమెకి చేయలేకపోయారు. ఆమెకు కూడా ట్రై చేశారు, బట్ అవ్వలేదు. ఇమ్మీడియట్గా అయితే దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్కి అక్కడ దగ్గరలో ఉంటుంది కాబట్టి దానికి తీసుకెళ్ళారు.
ఓకే.
సో అప్పటికే ఆమె బ్రాడ్ డెడ్ అని వారు డిక్లేర్ చేశారు, అప్పటికే చనిపోయిందని. ఈ అబ్బాయి మాత్రం కోమాలో ఉన్నాడు. ఇప్పుడు కూడా అబ్బాయి సీరియస్గానే ఉంది. కామినేని హాస్పిటల్లో అబ్బాయిని చేర్చారు.
హ్మ్.
సో ఇప్పుడు దీని మీద పోలీస్ ఎంక్వైరీ స్టార్ట్ అయింది. సెంట్రల్ జోన్ డీసీపీ ఆకాంక్ష యాదవ్ దీని మీద ప్రకటన ఇచ్చారు. ఇది అల్లు అర్జున్ తప్పే, అల్లు అర్జున్కి సంబంధించి వాళ్ళు మాకు ముందుగా సమాచారం ఇవ్వలేదు, తగిన సమయంలో ఇవ్వలేదు, పోలీస్ బందోబస్తు బందోబస్తు అయితే బయట కరెక్ట్గానే ఉంది, ఇవ్వలేదు.
హ్మ్.
రెండోది, వాళ్ళ సెక్యూరిటీ మేనేజరు ఒకసారిగా ఇంతమంది క్రౌడ్ లోపలికి వెళ్తే ఆల్రెడీ థియేటర్లు ఫుల్ అయినది, వీళ్ళందరూ వెళ్తే ఎలా ఉంటుంది అనే విచక్షణ లేకుండా వాళ్ళు అల్లు అర్జున్ టీము బిహేవ్ చేసింది. అందువల్ల అల్లు అర్జున్ టీంలో సెక్యూరిటీ మేనేజర్ మీద కేసు పెట్టాము. అట్లాగే థియేటర్ యాజమాన్యం కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళని అలో చేసి ఉండకూడదు, అలో చేసేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే థియేటర్ ఆల్రెడీ ఫుల్ అయినప్పుడు ఇంతమందిని ఒక్కసారిగా థియేటర్లకు పంపించడం అనేది థియేటర్ యాజమాన్యం చేసిన తప్పు, కాబట్టి యాజమాన్యం మీద కూడా మేము కేసు పెట్టాం.
ఓకే.
అలాగే అల్లు అర్జున్ కూడా ఆలోచించుకోవాలి, మనం వెళ్తున్నప్పుడు లోపలికి ఇంతమంది వెళ్తే ఇబ్బంది కదా అనేది అతను ఉండాలి, కాబట్టి అతని మీద కూడా కేసు పెట్టాము అని రెండు కేసులు పెట్టారు ఇక్కడ, రెండు సెక్షన్ల కింద బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహితలో రెండు, ఒకటి one zero five one zero five అంటే హత్య, మరణానికి దారితీసిన పరిస్థితులు, హత్య కాదు కానీ మరణానికి కారణం.
హ్మ్.
సో తర్వాత వన్ వన్ ఎయిట్ అలజడికి కారణం. ఈ రెండు సెక్షన్ల కింద పెట్టారు.
హ్మ్.
ఈ రెండు సెక్షన్ల కింద ముఖ్యంగా వన్ జీరో ఫైవ్ బిఎన్ఎస్ కింద ఐదేళ్ళ నుంచి పదేళ్ళు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఈ రెండింటికి కూడా నాన్ బెయిలబుల్. యాక్చువల్గా నిజానికైతే పోలీసులు అరెస్ట్ చేయడానికి ఎటువంటి అడ్డంకి లేదు, కానీ అరెస్ట్ చేస్తారా అనేది డౌటే.
హ్మ్.
ఎందుకంటే మొన్న కూడా రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ని పూర్తి స్టేట్మెంట్ ఇచ్చాడు. సో ఈ క్రమంలో ఇప్పుడు అల్లు అర్జున్ని అరెస్ట్ చేస్తే అది పెద్ద ఇష్యూగా అవుతుంది కాబట్టి చేయకపోవచ్చు, కానీ కేసు అయితే సీరియస్గా ఉంది. దీని మీద ఆల్రెడీ కొంతమంది లాయర్లు చిక్కడపల్లిలో కూడా పోలీస్ స్టేషన్లో కూడా కేసు పెట్టారు.
ఓకే. హ్మ్.
దీని మీద కోర్టుకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే తెలంగాణలో ఆల్రెడీ అల్లు అర్జున్ సినిమాకి పుష్ప టూకి టికెట్లు పెంచారని హైకోర్టులో పిటిషన్లు వేశారు, రెండు పిటిషన్లు వేశారు దాంట్లో. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు దీని మీద కూడా హైకోర్టుకి ఈరోజు లాయర్లు కొంతమంది వేస్తున్నారని చెప్తున్నారు.
హ్మ్.
మరోవైపు వీళ్ళు ఇంత గాయపడినా కూడా ఇమ్మీడియట్గా స్పందించలేదనే విమర్శలు కూడా వచ్చాయి. బట్ నిన్న ఇమ్మీడియట్గానే ఇటు ప్రొడ్యూసర్ల బృందము స్పందించింది, ఇటు అల్లు అర్జున్ టీము కూడా స్పందించారు. ప్రొడ్యూసర్ల బృందము మేము ఖచ్చితంగా రేవతి కుటుంబానికి సహాయం చేస్తాము అని చెప్పారు.
ఓకే. హ్మ్.
ఇటు అల్లు అర్జున్ కూడా ఈరోజు రేవతి వాళ్ళ ఇంటికి వెళ్తున్నట్టుగా ఇందాకే న్యూస్ వచ్చింది. సో వెళ్ళి వాళ్ళ హస్బెండ్ భాస్కర్తో మాట్లాడతామని చెప్పారు. యాక్చువల్గా భాస్కర్ కూడా మీడియాలో అప్పీల్ చేశాడు, మా బాబు కోసమే ఈ సినిమాకి వచ్చాము, శ్రీతేజ బాబు అల్లు అర్జున్ డైహార్డ్ ఫ్యాన్, అతను అందరూ కూడా పుష్ప అని పిలుస్తూ ఉంటారు ఫ్రెండ్స్ అని చెప్పాడు. ఒక వీడియో కూడా ఇప్పుడు సర్క్యులేట్ అవుతుంది బాబుది, ఆ బాబు పుష్ప పుష్పరాజ్ సినిమాకి డ్యాన్స్ చేస్తున్న వీడియో కూడా సర్క్యులేట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
అందువల్ల మేము ఈ ప్రీమియర్ షోలకి మా బాబు ప్రెజర్ చేస్తుంటే వచ్చాము అనేది వాళ్ళు చెప్తున్నారు. నిన్న కూడా నేను చెప్పాను, వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి, ఇలాంటి సింగిల్ స్క్రీన్లకు వచ్చినప్పుడు క్రౌడ్స్ ఇవన్నీ ఉంటాయి, ఫ్యామిలీతో మనం ఈ టైంలో వెళ్ళొచ్చా లేదనేది ఒక ఉండాలి. కానీ ఇక్కడ సమాజంలో ఏమవుతుందంటే పిల్లల ప్రెజర్ అనే దానికి పేరెంట్స్ లొంగిపోవడం అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు బాబు చేస్తే రేపో ఎల్లుండో చూడొచ్చు కదా, అదే ముందు ప్రీమియర్ షోకే ఎందుకు వెళ్ళాలి?
Okay
సో ఈ కైండ్ ఆఫ్ ఒక మేనియా కూడా ఇట్లాంటి కారణాలు దా దారుణాలకి కారణమవుతుంది. సో ప్రధానంగా అయితే ఇక్కడ సెక్యూరిటీ ఇష్యూలో మాత్రం క్లియర్గా థియేటర్ యాజమాన్యం తప్పు కనిపిస్తుంది, అల్లు అర్జున్ టీం తప్పు కూడా కనిపిస్తుంది.
okay
అయితే పోలీసులు సెక్యూరిటీ కరెక్ట్గా ఉందని వాళ్ళైతే చెప్తున్నారు. మరి పోలీసులు సెక్యూరిటీ ఉంటే పోలీసులు మరి ఎంతమందిని ఎలా అలో చేశారనేది పోలీస్ వైపు నుంచి కూడా ప్రాబ్లం ఉన్నట్టుగా కనబడుతుంది. పోలీసులు కూడా చెప్పాలి కదా ఒక్కసారిగా ఎంతమంది వెళ్ళినప్పుడు, ఎందుకంటే పోలీసులకి జ్ఞానం ఉంటుంది, అల్లు అర్జున్ లాంటి వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉండకపోవచ్చు. ఎందుకంటే అతను తన సినిమా రిలీజు ఆ టెన్షన్లో ఆ దీంట్లో ఉండొచ్చు, ఎగ్జైట్మెంట్లో ఉండొచ్చు. కానీ కూల్గా మాట్లాడాల్సిన వాళ్ళు ఇద్దరు, థియేటర్ యాజమాన్యం మాట్లాడాల్సి ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి అనుభవం ఉంటుంది. ఇలాంటి అనేక సార్లు హీరోలు ఇలాగ వెళ్ళి చూసిన సందర్భాలు సంధ్యలో కోకొల్లలు ఉంటాయి.
okay
so సంధ్యలో ఉన్నప్పుడు వాళ్ళు చెప్పుండాల్సింది, అట్లాగే పోలీసులు కూడా వారించి ఉండాల్సింది, ఎంతమంది ఒక్కసారిగా వెళ్ళడానికి లేదు. అల్లు అర్జును ఒక ఐదు మందో నలుగురు ఆ సీట్లు ఎన్ని ఉంటే అన్నీ వాళ్ళు మాత్రం అలో చేస్తామని చెప్పునుంటే ఈ సమస్య రాదు.
okay
ఒక్కసారిగా ఆయన భాస్కర్ కూడా నిన్న మాట్లాడుతున్నాడు, ఒక్కసారిగా అల్లు అర్జున్తో పాటే వాళ్ళ బ్యాచ్ మొత్తం ముప్పై నాలుగు మంది వచ్చేసారు. దాంతోపాటు ఫ్యాన్స్ వచ్చేసరికి మొత్తం లోపలికి వచ్చేసరికి ఆ స్పేస్ సరిపోలేదు, మొత్తం ఆ సీట్ల దగ్గరకు అంతా కూడా జనం ప్రెజర్ పెరిగింది. దానివల్ల అందరూ ఆ గుంపు ఎక్కువ అయ్యేసరికి మాకు ఊపిరాడలేదు, సో ఆమె కింద పడిపోయిందని చెప్తున్నారు. సో ఇది డేంజరస్. ఇది దీని నుంచి ఏంటంటే థియేటరు ఖచ్చితంగా.